చూడండి మన పెరటి తోట వర్షాకాలం రాగానే మొక్కలు ఎంత ఆరోగ్యంగా కలకలలాడుతున్నాయో. బెండ మొక్కలు, గోకర మొక్కలు, బీర తీగలు, చిక్కుడు తీగలు అన్నీ ఇట్లా పచ్చదనంతో కలకలలాడుతున్నాయి. వర్షాలు రోజు పడుతున్నాయి కదా, ఇంకా ఈ వర్షాలకైతే హెల్తీగా చూడండి మొక్కలన్నీ ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో, ఏ పురుగు గిట లేదు. వర్షం నీటికే ఇంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకా తోటకూర చూడండి, ఎంతింత పెద్ద కాడలతోటి ఎంతింత పెద్ద ఆకులతోటి ఎట్లొచ్చిందో. ఇంకా ఇక్కడైతే బీర తీగలు చూడండి, ఇలా ప్రతి మొక్కలు ఎంత గ్రీనరీగా ఉందో చూడండి తోట, మన పెరటి తోట. ఇట్లా వర్షాలు పడుతుంటే కలకలలాడుతుంటది అనమాట తోట. ఇట్లా ఉదయాన్నే ఇలాంటి పచ్చటి మొక్కల మధ్య మనం తిరుగుతుంటే ఎంత సంతోషమో చూడండి. ఇవన్నీ గోరుచిక్కుళ్ళు అన్ని పూతల మీద వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే క్లవ్ బీన్స్ చూడండి ఎంతెంత పెద్ద ఆకులతో ఎట్లా పడిపోయిందో. ఈ క్లవ్ బీన్స్ నేను విత్తనం గిట పెట్టలేదు, పోయినసారి ఇక్కడ పెట్టినాం కదా, ఆ విత్తనాలు పడి మొలిచిందనమాట. చూడండి ఎట్లా పోయిందో మొక్క. ఇంకా ఇక్కడ సోరపాదులు గిట పెద్ద పెద్ద ఆకులతోటి రకరకాల సొరకాయ విత్తనాలు గిట పెట్టినాము, పెద్ద పెద్ద ఆకులతో ఇట్లా పోతున్నాయి. ఇంకా ఇక్కడైతే పూతనే వచ్చేసింది తోటకూరకి. ఎర్ర తోటకూర చూడండి వనంలాగే ఉంది టమాటా తోటలో. ఇంకా ఇక్కడైతే కాకర తీగలు ఇట్లా పాకిచ్చేసినాం, ఇట్లా వాక్కపోతున్నాయి చూడండి. మనం పాదుల కోసం ఇక్కడ వైరింగ్ అల్లినాం కదా, ఇంకా అన్ని కాకర తీగలు ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇక అసలు అడవి మాదిరే. రేయన్ లిల్లీ చూడండి, కలర్ కలర్ రేయన్ లిల్లీ గుత్తులు గుత్తులుగా పూసినాయి రకరకాల పువ్వులు. ఇక్కడ గోంగూర అయితే మరీ పెద్దగా, మొత్తానికి తోటే కలకలలాడుతుంది.
చూసిరు కదా మన పెరటి తోట ఎంత గ్రీనరీగా అయ్యిందో, ఫుల్ గ్రీనరీగా, అడుగు పెట్ట సందు లేదు. ఇంకా ఈరోజు అయితే తోటలో కొన్ని కూరగాయలు ఆకుకూరలు ఉన్నాయి, అవన్నీ హార్వెస్ట్ చేసుకుందామని అయితే ఇంకా మన పెరటి తోటకు వచ్చినాము. ఒకసారి మన తోటంతా చూపిద్దామని అయితే ఇట్లా చూపిస్తున్నా. ఇక ఇక్కడ మందార చెట్టుకైతే విపరీతమైన మందార పువ్వులు. ఇంకా ఇప్పుడైతే మన పెరటి తోటలో కొన్ని ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయి, తెంపేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కొన్ని ఆకుకూరలు కొన్ని కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం. చూడండి, పచ్చదనంతో కలకలలాడుతుంది మన పెరటి తోట. వర్షాలు పడుతున్నాయి కదా రోజు, ఆ వర్షాలకు ఇలా కలకలలాడుతున్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొన్ని బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు తెంపేసుకుందాం. ఇవి పొడుగు బీరకాయలు, ఈ పొడుగు బీరకాయలు తెంపుకుందాం. చూడండి ఎంత పెద్దగుందో పొడుగు బీరకాయ. ఈ విత్తనం శంకర్ అనే అబ్బాయి ఇచ్చిండు నాకు, నూజివీడు కంపెనీలో చేస్తాడు. ఆంటీ గారు పొడుగు పొడుగు బీరకాయలు చాలా బాగుంటాయి పెట్టండి అని చెప్పి ఒక నాలుగైదు విత్తనాలు ఇచ్చిండు. ఇంకా ఇక్కడైతే ఒక్కటి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ ఇటు ఒకటి ఉంది, తెంపుదాం. ఎంత చక్కగా అల్లుకున్నాయో చూడండి మనం అల్లుకున్న పాదులకు బీరకాయలు. ఇంకా ఇక్కడైతే ఉన్నాయి రెండు పిందెలు, పొడు పొడుగ్గున్నాయి. కాకపోతే ఇవి ఇంకొంచెం పెరగాలి, ఎందుకంటే సన్నగా ఉన్నాయి, బరకత్ అనేది ఉండదు కూర. ఇంకా నాలుగైదు రోజులు ఉంచినాం అనుకోండి ఇంకొంచెం పెద్దగా అవుతాయి. అలాగే ఇక్కడ గిట ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి. పొడుగు పొడుగు బీరకాయలు ఆకుల మధ్య మంచిగా ఉన్నాయి. ఇక్కడ బీరకాయను ఏదో తింటుంది చూడండి. ఇప్పుడైతే రెండు బీరకాయలు తెంపుకున్నాము, కానీ ఒక బీరకాయ కుళ్ళిపోయింది చూడండి. ఇంకా మనకు వచ్చింది ఒకటే ఒక బీరకాయ. తెంపితే ఇంకా నాలుగైదు ఉన్నాయి, కానీ అవి జర సన్నగా ఉన్నాయి, లావైనాక తెంపుదాం. ఇప్పుడు నిమ్మకాయలు తెంపుకుందాం. ఈ నిమ్మకాయలు అడుగు భాగంలో ఉంటాయి కదా, కొంచెము తెల్ల తెల్లగా అయినాయి తెంపుకుందాం. ఇంకా వచ్చినప్పుడల్లా ఒక ఐదారు నిమ్మకాయలు తెంపకపోతేనే మనకు అవసరం కదా. నిమ్మ చెట్టు మీద అన్ని నీళ్ళే ఉన్నాయి. నిమ్మకాయలు అడుగు భాగంలో చాలానే ఉన్నాయి, కానీ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అలాగే నీళ్లు పడుతున్నాయి. మస్తు నిమ్మకాయలు అయినాయి. అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ పోయి తెంపుకుందాం. ఐడియా బాగుంది సార్ నీది.
కింద గిట పడినట్టున్నాయి పండ్లు పడి. పట్టుకుంటావా మీరు? కొంచెం గట్టిగా పట్టుకోండి, నా మీద వదులుకండి, ముళ్ళుంటాయి కదా. చాలు మనకి ఈ మాత్రం నిమ్మకాయలు వచ్చిన బయటికి వెళ్ళకుండా ఇట్లా ఎండాకాలంలో వస్తే బాగుంటది. సార్ మీరు తెంపుకుంటారా? ఇప్పుడు తెంపియాలా? మీకు అవసరం ఉన్నప్పుడు తెంపుకోండి, ఎందుకంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు. వద్దులే సాలిగా ఉండని పండ్లు పండ్లు ఎప్పటికప్పుడు తెంపుకుందాం. ఇగో ఒక ఇరవై కాయలు తెంపుకున్నాం. ఇరవయా? ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు నిమ్మకాయలు అయితే తెంపుకున్నాము. చెట్టు కింది భాగంలో మస్తున్నాయి. చాలు మనకి ఇన్ని నిమ్మకాయలు వస్తున్నాయి అంటే సంతోషమే కదా. ఇంకా ఇప్పుడు జామకాయలు ఉన్నాయి చెట్టుకు, తెంపుకుందాం. సార్ జర హెల్ప్ చేయరా మీరు? ఒక దూర జామకాయ సార్, చెట్టు నిండా జామకాయలే ఉన్నాయి. ఇక చూడండి ఒక తెల్ల జామకాయ అయితే వచ్చేసింది. చూస్తారు కదా, మంచి జామకాయ. ఎప్పుడు వచ్చిన జామకాయలు ఉండవు, అంటే ఇట్లా చెట్టు నిండా కాయలే ఉంటాయి. ఇక చూడండి చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇంకా కొంచెం తెల్ల తెల్లగా కావాలి. ఈసారి వచ్చినప్పుడు చాలా ఉంటాయి జామకాయలు. అవును సార్ గద్దెంపు అదొద్దులే, మళ్ళీ కచ్చి తెంపుకొని ఏం చేస్తాం, ఇవ్వండి. ఇక చూడండి నాలుగు తెంపేసుకున్నాము. కొంచెం తీయగుంటాయి కచ్చివే, పైకుంటాయి కనిపించవు ఒకటి. ఇవి పండు అయితే పురుగులు వస్తాయి జామకాయలలో. జర దూర దూర ఉన్నప్పుడే తెంపుకోవాలి.
అవి కనిపించకుండా ఉంటాయి కదా, ఇప్పుడు పట్టు పట్టని కింద పడుతుంది.
అవును, ఇక మీద ఉంటే మీరు మీ పిల్లలకు తెంపియండి. ఇక చూడండి జామకాయలు గిట ఒక ఆరు జామకాయలు తెంపుకున్నాము, చాలు మనకు. ఇక్కడ పొప్పడి చెట్టుకు రెండు మూడు పప్పాయలు పండ్లు పండినాయి, తెంపుకుందాం. కానీ ఈ పప్పాయలు స్వీట్ బాగుంది, నాటు పప్పాయ కదా. నేను పేపర్లో జుట్టు పెట్టినా ఇంకా పండ్లు మంచిగా పండ్లు పండినాయి అనమాట. మూడు రోజుల కల్లా ఎర్ర వచ్చింది. కోసుకొని తింటే ఏమా టేస్ట్. సార్ ఇవి ఉండనా? ఇంకా ఇది ఒకటి తెంపుదామా? అయినా ఇవి తెంపి పేపర్లో పెట్టొచ్చు, కలర్ అనేది రెడ్గా వస్తే అయిపోయాయి. ఇక ఉండను అవి చూద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం కల్లా ఇంకొంచెం చెట్టు మీద వండితే బాగుంటుందిగా. ఇక చూడండి నాలుగు పప్పాయలు అయితే వచ్చేసినాయి.
నాలుగు కలర్ వచ్చేసినాయి. ఇవి రెండు రోజులు మంచి పేపర్లో చుట్టి పెట్టినాం అనుకోండి, కలర్ అనేది మొత్తం రెడ్గా అయిపోద్ది, మన మామిడి పండు లాగా. మామిడి పండు టేస్టే ఉందన్నమాట ఈ పప్పాయ. నాటు పప్పాయ టేస్ట్ అనేది బాగుంటది. ఇక్కడ రాడిస్ వచ్చింది, అంటే ముల్లంగి. ఇంకా ఈ ముల్లంగి గిట వీకేసుకుందాం. చూడండి తెల్లగా మంచిగా వచ్చింది ముల్లంగి. రెడ్ రాడిస్ గిట పెట్టినాం కానీ మరి అది ఎక్కడుందో ఏందో. ఆ పెట్టినాం, రౌండ్గా ఉంటుంది చూడు అది. ఇంక ఇవి సన్నం ఉన్నాయి వండుకోక. ఇక్కడ చూడండి ముల్లంగి గిట ఒక హాఫ్ కేజీకి వచ్చేసింది. మనం ముల్లంగి గిట ఈజీగా వండించుకోవచ్చు. ఇక్కడ చూడండి రౌండ్ జిక్ని ముదిరిపోయింది, మన గుమ్మడికాయ మాదిరి వచ్చింది చూడండి, కానీ ముదిరిపోయింది. ఇంకా విత్తనానికి వదిలేద్దాం, లేత ఉంటే తెంపుకునేదాన్ని, ముదిరిపోయింది. ఇక్కడ దొండతీగకు దొండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. దొండతీగ ఇట్లుంటే మంచిగా ఉంటుంది చూడు. ఏ లావ్ అయిపోయినాయి మళ్ళీ ఈ దొండకాయలు. నిన్ను తెంపుకోమన్నా కదా సార్, ఇట్లా లావు ఉంచకు, ఎప్పటికప్పుడు తెంపుకో అన్నాం కదా.
తెంపిన ఒకసారి లేదు, తెంపిన ఒకసారి తిన్నా కానీ
మీరు తినకుంటే వేరేళ్ళకన్నా ఇయ్యండి. ఏం లాభం ఇంత లాభం అయితే? మీరు తినకున్న వేరేళ్ళకన్నా చాలన్న తింటారు కదా. ఈ ఇంతింత లాభం ఉంటే టేస్ట్ ఉండదు కూర.
మనం ఫ్రై చేసినాం.
ఫ్రై ఫ్రైయే బాగుంటుంది దొండకాయ, డీప్ ఫ్రై గిట్ట మంచిగా ఉంటుంది.
వేస్తే చేసి బాగుంది కూర మంచిగా.
ఇక చేసుకోవచ్చు రెండు మూడు రకాల కూర గిట, ఇక మన ఓపికను బట్టి టేస్ట్. కానీ జర ఎంతకైనా లేతగుంటేనే బాగుంటాయి. కానీ అన్ని మొక్కలు గ్రీన్గా బాగా వచ్చినాయి సార్, చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఏ పురుగు గిట లేదు. ఈ పురుగు గిట ఏమన్నా అటాక్ అయింది అనుకో కష్టం. జర చూసి చెప్తుండాలి చూడు. బయో ఫర్టిలైజర్ లాంటిది స్ప్రే చేసుకుందాం. ఇక్కడైతే దొండతీగ చూడండి, అడవిలాగా అయిపోయింది దొండతీగ. భయం అవుతుంది తెంపనీకే. ఇదంతా సీద అయిపోయింది కదా, భయం అవుతుంది. ఒక కట్టె అయితే చేతులు ఉంచుకుందాం. ఎంత సీదు కాకుండా చేసుకుందామన్నా ఈ వానకాలం వచ్చేసరికి ఇట్లా అయిపోతుంది తోట. ఏ కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి ఇక్కడ దొండకాయలు. పండ్లు వండి కింద రాలిపోయినాయి చూడండి. ఇగో కొన్ని పాడైపోయినాయి. ఏ అన్ని పాడైపోయినాయి, ఎందుకు ఉండొచ్చు?
లోపల ఉన్నాయి అంతే.
ఆ లోపల నుండి గాలి కొట్టక గిట దొండకాయలు పాడైపోయేటట్టున్నాయి.
ఇంకా మంచిగా
ఇగో ఈడైతే గుత్తులు గుత్తులే.
ఏ చాలా లావు అయిపోయినాయి ఇవి, పడేసుడే వద్దు ఇప్పుడు. చాలా ఉన్నాయి దొండగడ్డలు అయితే, మొత్తం ఎక్కడివక్కడ వాక్కపోతున్నాయి. ఈసారి భూమిలోకి తవ్వి తీసేయాలి అన్ని, ఒక రెండు మూడు ఉంచుకొని. దేవుడు ఏంటివి ఇవి, దొండకాయలే అంటారా? తీగ గిట పోయింది మొత్తం అక్కడ. కాకరకాయలు గిట వస్తున్నాయి కదా, అక్కడ గిట వచ్చినాయి కాకరకాయలు కొన్ని. ఆ అక్కడ పూతలు పట్టినాయి కాకరకాయలు ఆ లైన్లా. ఇంకా ఇన్ని అయితే దొండకాయలు గిట్ట తెంపేసుకున్నాము. చాలా ఉన్నాయి. ఆ గుంపులో తెంపనీకే ఇబ్బందిగా ఉంది. తోటలో పుంటికూర ఉంది, పుంటికూర గిట్ట తెంపేద్దాం. ఆకుకూరలలో పుంటికూర తోటకూర ఉంది ఈరోజు. కట్ చేసుకుందాం. ఇంతకుముందు కట్ చేసిన ఈ పుంటికూర మళ్ళీ వచ్చింది. ఇక్కడ గిట్ట ఉంది గోంగూర. ఇక్కడ చూడండి పెద్ద మొక్క ట్రబులో నుంచి వచ్చింది, కానీ కట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పుల్ల గోంగూర గిట్ట ఉంది. ఇది పుల్ల గోంగూర, కానీ అది ఇంకా మంచిగా వస్తుంది కట్ చేస్తే. చూడండి ఎంత పచ్చగా ఉందో గోంగూర. ఇక్కడైతే రెయిన్ లిల్లీ, జీనియా ఎంత మంచిగా అయినాయి చూడండి పువ్వులు. ఇదంతా మందార గోంగూర. ఒక్కటి ఇట్లా కట్ చేసి ఇదంతా ఆకు తెంపుదాం, ఎందుకంటే మొత్తం కట్ చేస్తే మళ్ళీ చెట్టు అనేది మంచిగా ఎదగదు. మీద జుట్టు కట్ చేస్తే గుబురుగా వస్తుంది అనమాట. ఇదంతా మందార గోంగూరని భలే వచ్చింది. నేల కాబట్టి ఇట్లా వస్తుంది, లేకపోతే కాయగా వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఎంత గోంగూర ఉందో, మొత్తం విత్తనాలు చల్లినాం కదా, ఇక ఇట్లా వచ్చింది.
చూడండి ఎంత వస్తుందో గోంగూర. ఇంకా పురుగిట అయింది చూడండి గోంగూర మీద. ఇక చూడండి ఇట్లా తింటది పురుగు, మనం చూసుకొని చంపేసుకోవాలి. గోంగూర మీద చూడండి పురుగు ఎట్లా వారుతుందో. టమాటా తోటలో అయితే పురుగు అయితే లేదు, నీట్గా ఉన్నాయి మొక్కలు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. నర్సరీలో తెచ్చిపెట్టిన నారది. ఇంకా ఇక్కడ గిట ఉంది గోంగూర. చూడండి ఎంత ఇంత పెద్ద గోంగూర. ఇది మందార గోంగూర కదా, దీని టేస్ట్ మంచిగా ఉంటది. ఇక్కడ గిట ఉంది గోంగూర. మొత్తం కట్ చేద్దాం. కట్ చేయకపోతే ముదిరిపోద్ది. మనం ఇట్లా కట్ చేస్తే మళ్ళీ పదిహేను రోజుల కల్లా లేతగా వస్తుంది. అందుకే మొత్తం కట్ చేద్దాం. చూడండి ఇంకా అక్కడ గిట ఉంది. మోపెడు వస్తట్టుంది ఈరోజు గోంగూర అయితే. హాయిగా ఉంది తోటలో, ప్రశాంతంగా ఉంది. ఇక చూడండి మోపెడు వచ్చింది గోంగూర, మందార గోంగూర. ఇంకా ఈ ఎర్ర తోటకూర గిట అంతా వీకేసుకుందాం. అంతా టమాటా తోటలో కదా, విత్తనాలు చల్లిన కాబట్టి మొలిచినాయి. అప్పుడు మనము ఎండాకాలంలో అంతా సాఫ్ చేసుకున్నాం కదా, అప్పుడు విత్తనాలు చల్లినుంటి. ఇక చూడండి ఎట్లొచ్చిందో ఎర్ర తోటకూర. టమాటా మొక్కలు ఇరిగిపోతున్నాయి చూడండి నడుస్తుంటే. ఇవి తీగ టమాటా సపోర్ట్ ఇవ్వాలి, ఎప్పుడొచ్చి ఇవ్వాలో ఏందో. కలర్ఫుల్గా ఉంది చూడండి ఎర్ర తోటకూర. ఇంక ఇక్కడ ఉంది. మనం నాలుగు విత్తనాలు చల్లుకుంటే ఇట్లా మంచిగా వస్తుంది చూడండి, మస్తుంది కదా. చెట్లకు చెట్లే వీకేసినాం అనమాట. మోపెడు కూర వచ్చింది ఎర్ర తోటకూర.
ఇంకా తోటలో తోటకూర చూడండి, ఎంతింత పెద్ద కాడలో. ఈ కాడలతోటి పులుసు పెట్టుకోవచ్చు, కూర వండొచ్చు, లేదంటే కాడలు గిట్ట సన్నం తరిగి ఫ్రై చేయొచ్చు. రకరకాల తోటకూర, ఎంత తోటకూర వచ్చిందో. ఇంతకుముందు కట్ చేసినాం ఈ తోటకూర గిట, మళ్ళా పక్కల పంటి చిగురొచ్చిన కూర ఇది. ఇక్కడైతే ఎంత పెద్ద కాడలో చూడండి. ఇక చూడండి పెద్ద పెద్ద తోటకూర, అన్ని పెద్ద పెద్ద కాడలే చూడండి. గోంగూర అయినా తోటకూర అయినా, బీరకాయలు గిట చూసిరుగా అంతింత పొడుగు. ఈసారి పెరటి తోట అయితే కొంచెం మంచిగానే ఇస్తుంది, పోయినసారి ఇయ్యలేదు పంట. ఇక మీరే చూస్తున్నారు కదా ఎట్లా వస్తుందో ఆకుకూరలు. ఇదైతే పెద్దది. ఇంకెక్కడుంది? ఇక చూడండి తోటకూర. వావ్, అక్కడైతే నెమలి తోటకూర ఉంది, ఉండని. ఈ చెట్లల్లో నడవనికనే వస్తలేదు, తొక్కుతే ఎక్కడిరిగిపోతాయి అన్న భయం అవుతుంది. ఇక ఇట్లా కలుపు గిట్ట ఉంటే ఎంబడెంబడే చూసుకుంటే తీసేయాలి మనం, కనిపించినప్పుడే. ప్రత్యేకంగా రావాలంటే కనిపించవు. ఇక ఇక్కడ గిట చూడండి తోటకూర, మనం కట్ చేయడం కన్నా ఇట్లా ఇడిస్తే పట్టుమని ఇరుగుతున్నాయి, అంటే అంత లేతగా ఉన్నాయి. చూసిరు కదా, మోపెడు తోటకూర వచ్చేసింది. ఇక్కడ గిట చూడండి పట్ట పట్ట ఇరుగుతుంది. ఇక పువ్వు వచ్చినాయి, విత్తనాలకే వదిలేద్దాం. ఇట్లా పువ్వు వచ్చినాయి, కానీ ఈ ఆకంతా తెంపుకోవచ్చు. పక్కల పొంటి లేత ఉంది ఆకు, ఇదేమో విత్తనం వస్తుంది కాబట్టి విత్తనానికి వదులుకోవచ్చు. చూడండి, ఇప్పటి వరకు మనం పెరటి తోటలో తెంపుకున్న ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఎన్ని వచ్చినాయో. మూడు రకాల ఆకుకూరలు తెంపుకున్నాము, అంటే గోంగూర, రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర. అలాగే నాలుగు పప్పాయలు, ఒక ఇరవై ఐదు నిమ్మకాయలు, ఒక ఆరు జామకాయలు, ఒక్క బీరకాయ, అలాగే దొండకాయలు, రాడిష్. ఇట్లా మూడు రకాల కూరగాయలు, మూడు రకాల పండ్లు, మూడు రకాల ఆకుకూరలు, అన్ని మూడు మూడు రకాలే చూడండి తోటలో వచ్చిన కూరగాయలు. మరి ఈరోజు మా పెరటి తోట హార్వెస్ట్ మీకు నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.